మన ఛానల్ డైలీ అప్డేట్స్ చూడాలనుకుంటే రైట్ సైడ్ కనిపించే బటన్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.
ఆదిలాబాద్ ప్రజలు శాసనసభ్యుడిని, పార్లమెంటు సభ్యుడిని బీజేపీ నాయకులనే ఎన్నుకున్నారు. పాపం పెద్ద నమ్మకంతో, అక్కడ సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాను పునరుద్ధరిస్తారనే నమ్మకంతో, విమానాశ్రయం తెచ్చిపెడతారనే నమ్మకంతో, రైల్వే లైన్ను అభివృద్ధి చేస్తారనే నమ్మకంతో. ఎందుకంటే ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం చేయగలిగిన పనులు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉన్నది. ప్రధాని Modi ముద్దు ముద్దు మాటలు చాలా చెప్తారు. కాబట్టి పార్లమెంటు సభ్యుడిని, శాసనసభ్యుడిని బీజేపీ నుంచే ఎన్నుకుంటే ఆదిలాబాద్ బాగా అభివృద్ధి అవుతుందని ఆశ. ఇది ఆదిలాబాద్కే పరిమితం కాలేదు. తెలంగాణలో ఎనిమిది మంది పార్లమెంటు సభ్యులు బీజేపీనే ఎన్నుకున్నారు. అంటే సగం పార్లమెంటరీ స్థానాలు బీజేపీకే అప్పగించిన జనం. కేంద్రంలో బీజేపీని అధికారంలో ఉంది కాబట్టి తెలంగాణ ప్రయోజనాలు నెరవేర్చడానికి వీళ్ళంతా పోయి తమ పలుకుబడిని ఉపయోగించి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఏవో చేస్తారని ఆశ. ఇప్పుడు ఆదిలాబాద్ ప్రజానీకం ఆశలు అడియాసలే. కేంద్రంలో modi sarkar నమ్మక ద్రోహం చేసింది. సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాను పునరుద్ధరిస్తారనుకున్న ఆదిలాబాద్ ప్రజానీకం కంట్లల్లో కారం కొట్టింది. ఇప్పుడు దాన్ని తుక్కు కింద అమ్మడానికి టెండర్లు పిలిచింది కేంద్ర ప్రభుత్వం. టెండర్లు మొత్తం ఆ కంపెనీలో ఉన్న యంత్రాలు, బస్ బస్సులు, వాహనాలు అన్నీ కూడా తుక్కు కింద అమ్మేయడం కోసం రేపు ఏడవ తేదీనే పొద్దున పదకొండింటి నుంచి సాయంత్రం మూడింటి వరకు టెండర్లు వేయాలట. అంటే వేగంగా తుక్కు కింద అమ్మేసే ప్రక్రియను ప్రారంభిస్తున్నారు. అదంతా తుక్కు కింద అమ్మేసిన తర్వాత ఇక దాన్ని మరి రియల్ ఎస్టేట్ వ్యాపారానికి పెడతారో ఏం చేస్తారో తెలియదు. దీంతో ఆదిలాబాద్ ప్రజల గుండెలు పగులుతున్నాయి. గతంలోనే ప్రభుత్వం ఇట్లానే టెండర్లు పిలిచే ప్రయత్నం చేస్తే ఆదిలాబాద్ ప్రజానీకం అఖిలపక్షం పేరుతో అనేక పోరాటాలు చేసి తుక్కు కింద అమ్మకుండా తాత్కాలికంగా ఆపుకోగలిగారు. ఇప్పుడు అత్యంత వేగంగా Modi ప్రభుత్వం పావులు కదుపుతోంది. ఎమ్మెల్యేను, ఎంపీని ఎన్నుకుంటే వారు కేంద్రం మీద ఒత్తిడి చేసి సీసీఐని పునరుద్ధరిస్తారని ప్రజలు నమ్మారు. కానీ తమ పార్టీ ఎమ్మెల్యేనే, తమ పార్టీ ఎంపీనే ఉన్నారు కాబట్టి వేగంగా దాన్ని తుక్కు కింద అమ్మేసే ప్రక్రియను చేయొచ్చని Modi ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పుడు ఆ వైపే పావులు కదులు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఉత్పత్తి ప్రారంభించిన సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదికి వచ్చేటప్పటికే కేంద్రంలో వాజ్పేయి ప్రభుత్వం వచ్చినప్పుడు, కేంద్రంలో ఎన్డీఏ సర్కారు బీజేపీ నాయకత్వంలో ఏర్పడినప్పుడు cement corporation of India loss వస్తోందనే పేరుతో మూసివేశారు. ఈ లాస్ రావడం ఏందో మనకు అర్థం కాదు. దేశంలో సిమెంట్ పరిశ్రమ ఎంత అభివృద్ధి అవుతుందో మనం చూస్తున్నాం.
ఒకవైపు సిమెంటు, మరొక వైపు ఐరన్. ఈ వ్యాపారం విపరీతంగా పెరిగింది. కారణం రియల్ ఎస్టేట్ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా పెరగటం, నిర్మాణ రంగం బాగా విస్తరించటం, పెద్ద ఎత్తున గృహ నిర్మాణం, ప్రాజెక్టుల నిర్మాణం జరగటం. దీంతో సిమెంటుకు, ఐరన్ అండ్ స్టీల్కు డిమాండ్ బాగా పెరిగింది. అందుకే సిమెంటు ధర, ఐరన్ అండ్ స్టీల్ ధర కూడా విపరీతంగా పెరిగింది మనం చూస్తున్నాం. ఆ రెండింటి ధర ఇంత విపరీతంగా పెరిగినప్పటికీ వాటికి మార్కెట్ ఏమీ కొదవలేదు. ఎందుకంటే నిర్మాణ రంగం అంత వేగంగా ముందుకు పోతోంది. ప్రైవేటు పరిశ్రమలు సిమెంట్ రంగంలోనూ అటు ఐరన్ అండ్ స్టీల్ రంగంలోనూ విపరీతమైన లాభాలు గడిస్తుంటే మరి కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థగా ఉన్న సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా నష్టాల్లోకి ఎందుకు పోయింది? దీనికి కేంద్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలి, వాజ్పేయి ప్రభుత్వం సమాధానం చెప్పాలి. వాజ్పేయి ప్రభుత్వం కంటే ముందు అధికారంలో ఉన్న కాంగ్రెస్ నాయకత్వంలో లేదా ప్రాంతీయ పార్టీల నాయకత్వంలో ఉన్న ప్రభుత్వాలు సమాధానం చెప్పాలి. ప్రజలకు జవాబుదారీగా ఉండాలి కదా కేంద్ర ప్రభుత్వం. మరి సిమెంటు రంగంలో ప్రైవేటు సంస్థలన్నీ బ్రహ్మాండంగా లాభాలు గడిస్తుంటే కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థకు ఎందుకు నష్టాలు వచ్చాయి అంటే అవినీతి రాజ్యమేలి ఉంటుంది. అటు పాలకులు, ఉన్నతాధికారులు, స్థానిక నాయకులు చేతులు కలిపి ఎవరికి అందింది వాళ్ళు తినేసి ఉంటారు. లేకపోతే నష్టాలు వచ్చేటువంటి అవకాశం లేదు. ఇప్పుడు నాలుగు వేల మూడు వందల మంది కార్మికులు, ఉద్యోగులకు అవకాశం ఇచ్చిన కంపెనీ అది. మామూలు విషయం కాదు. నాలుగు వేల మూడు వందల మంది కార్మికులు అందులో పనిచేయటం, ఉద్యోగులు, కార్మికులు, మంచి భారీ పరిశ్రమ. ఆదిలాబాద్ అత్యంత వెనుకబడ్డ ప్రాంతం, గిరిజన ప్రాంతం, గోండులున్న ప్రాంతం, అటవీ ప్రాంతం. అట్లాంటి ప్రాంతంలో ఇలాంటి పరిశ్రమ అభివృద్ధి అయితే ఆదిలాబాద్ జిల్లా అభివృద్ధికి అది ఎంతో ఉపయోగం. మనం చూస్తాం, ఎమ్మెల్యే, ఎంపీ కూడా గిరిజన రిజర్వ్డ్ నియోజకవర్గమే అది. కారణం గిరిజనులే అత్యధికులు, ఆదివాసీలే అత్యధికులు. అందుకని ఆ ప్రాంతం అభివృద్ధికి సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా చాలా కీలకమైంది. సిసిఐ కానీ, విమానాశ్రయం కానీ, రైల్వేల అభివృద్ధి కానీ ఇవన్నీ చాలా అవసరమైంది. ఎనిమిది వందల డెబ్బై ఎకరాలు కేంద్ర ప్రభుత్వం కంపెనీ పెడతానంటే రైతులు ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళ కండ్లల్లో కారం కొట్టి మరి ఆ భూమిని ఏం చేయదలిచారు? రెండు వేల ఎకరాలు లీజు పేరు మీద తీసుకున్నది కేంద్ర ప్రభుత్వం, ఇదే రైతుల్ని. మరి వాళ్ళ కళ్ళల్లో కారం కొట్టడమే కదా. ఇప్పుడు ఆ రైతులందరూ ఆందోళన చెందుతున్నారు. ఒక కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా పెడుతున్నారంటే మా భూములు ఇచ్చాం, ఇప్పుడు ఆ కంపెనీని మూసేశారు, ఇప్పుడు తుక్కు కింద అమ్మడం మొదలు పెడుతున్నారు, తర్వాత ఈ భూమి ఏం చేస్తారు? అందుకని కంపెనీని పునరుద్ధరించి అందులో మా కుటుంబాల నుంచి పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వండి అని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఒకవేళ పునరుద్ధరించదలుచుకోకపోతే మా భూములు మాకు ఇచ్చేయండి అని రైతులు డిమాండ్ చేస్తున్నారు. మరి రైతుల కోరిక న్యాయమైందే కదా.
ఏ అవసరం కోసమైతే నువ్వు భూమి తీసుకున్నావో ఆ అవసరానికి నువ్వు వాడనప్పుడు రైతులకు తిరిగి ఇచ్చేయాల్సి ఉంటుంది. కానీ ఆ అవసరానికి వాడే అవకాశం ఉంది. ఇప్పుడు ఇప్పటికీ సిమెంట్కు విపరీతమైన గిరాకీ కాబట్టి దాన్ని ఆధునికమైనటువంటి యంత్రాలతో పునరుద్ధరించవచ్చు, పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు కల్పించవచ్చు. రెండోది, అక్కడ ఏమైనా సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకు, సిమెంటు పరిశ్రమకు అనుకూలమైన పరిస్థితులు లేవా? వంద సంవత్సరాలు సిమెంట్ ఉత్పత్తి చేయడానికి సరిపడ లైమ్ స్టోన్ ఇప్పుడు అక్కడ ఉన్నది. ఇది నిజం కాదా? అంతేకాదు, దగ్గరలోనే రైల్వే లైన్, దగ్గరలోనే నిరంతరం నీళ్లు పారేటువంటి వాగున్నది, విద్యుత్తు సౌకర్యం ఉన్నది, జాతీయ రహదారి ఉన్నది. అంటే ఒక సిమెంటు కంపెనీ అభివృద్ధి చేయడానికి అవసరమైన ఈ నాలుగు కీలకమైనటువంటి సౌకర్యాలు ఉన్నాయి. అవసరమైన ముడి సరుకు వంద సంవత్సరాలకు సరిపడేంత ఉన్నది. మరి ఇన్ని అవకాశాలు ఉన్న చోట ఒక కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ, లాభాలు గడించడానికి అవకాశం ఉన్నటువంటి సంస్థను ఎందుకు మూసివే మూసివేశారు? ఎందుకు దాన్ని తుక్కు కింద అమ్మేయాలని చెప్పేసి చాలా వేగంగా పావులు కదుపుతున్నారు? ఇది ఆదిలాబాద్ ప్రజలకు ద్రోహం చేయటమే. Modi ప్రభుత్వం ద్రోహం చేస్తోంది ఆదిలాబాద్ ప్రజలకు. తెలంగాణ నుంచి ఎన్నికైనటువంటి ఎనిమిది మంది పార్లమెంటు సభ్యులు, బీజేపీ తరఫున ఎన్నికైన పార్లమెంటు సభ్యులు ఈరోజు ఆదిలాబాద్ ప్రజలకు, తెలంగాణ ప్రజలకు ద్రోహం చేయటం తప్ప ఇది మరొకటి కాదు. అంతేకాదు, ఇక్కడి నుంచి మరో ఎనిమిది మంది శాసనసభ్యులు ఎన్నికయ్యారు బీజేపీ నుంచి. మరి వాళ్ళు ఏం సమాధానం చెప్తారు? ఆదిలాబాద్ నుంచి శాసనసభ్యుడిగా ఎన్నికైన పాయల్ శంకర్ ఏం చెప్తారు? మరి నగేష్ గారు ఏం చెప్తారు? పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైన నగేష్ గారు ఎన్నికలకు ముందు వీళ్ళు సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాను పునరుద్ధరిస్తామని వాగ్దానం చేశారు. బీజేపీ నాయకులు వచ్చిన వాళ్ళందరూ ఆ వాగ్దానం చేశారు. సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర Modi వాగ్దానం చేసి ఉన్నారు. తీరా ఇప్పుడు ఎన్నికలు అయిపోయిన తర్వాత, గెలవాల్సినవి గెలిచిన తర్వాత ప్రజలకు మొండి చేయి చూపిస్తున్నారు. ఈరోజు ఐదో తేదీ, ఏడో తేదీ కల్లా టెండర్లు వచ్చేస్తాయి. అంటే చాలా వేగంగా పావులు కదుపుతారు. ఇంత అన్యాయం ఎందుకు తలపెట్టారు? ఇదో సమస్య. ఇక్కడ ఇంకొకటి కూడా మనం పరిశీలించాలి. మరి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ నాయకత్వంలో ఉన్నది. ఇంతవరకు రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, కాంగ్రెస్ ప్రభుత్వం కానీ దీని మీద స్పందించలేదు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వైఖరి ఏమిటి? ఆదిలాబాద్లో సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాను పునరుద్ధరించాలి అని కోరుతున్నారా? లేకపోతే కేంద్ర బీజేపీ సర్కారు, Modi sarkar దాన్ని తుక్కు కింద అమ్మేస్తా ఉంటే ఇట్లానే నోరు మెదపకుండా ఉంటారా? మరి ఇంతవరకు ముఖ్యమంత్రి కానీ, కాంగ్రెస్ నాయకులు కానీ, రాష్ట్ర మంత్రులు కానీ ఎవరు నోరు మెదపలేదు. ఎందుకు నోరు మెదపట్లేరు?
ఇప్పుడు ఆదిలాబాద్ ప్రజలకు అనుమానం వస్తుంది, రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కూడా సమాధానం చెప్పాల్సి ఉంటుంది. కాంగ్రెస్ నాయకత్వం మరి కేంద్ర బీజేపీ సర్కారుతో ఎందుకు ఈ దోబూచులాట? రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రధానమంత్రి మీద ఎందుకు ఒత్తిడి చేయలేకపోతున్నారు? బహిరంగంగా ఎందుకు డిమాండ్ చేయలేకపోతున్నారు? బొగ్గుగనుల విషయం చూసినాం మనం, సింగరేణి బొగ్గుగనుల విషయం. ఆ బొగ్గు బావుల్ని, బొగ్గు బ్లాకుల్ని ప్రైవేట్ వాళ్లకు అమ్మేందుకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. సాక్షాత్తు ఇక్కడి నుంచే కిషన్ రెడ్డి గారు బొగ్గుగనుల శాఖ మంత్రిగా ఉన్నారు. బొగ్గు గనులు కానీ ఇతర గనులు కానీ బ్లాకుల్ని ప్రైవేట్ వాళ్లకు అమ్మకానికి అవసరమైనటువంటి ప్రారంభోత్సవ కార్యక్రమం ఆయన హైదరాబాద్లోనే పెట్టారు. దీన్ని వ్యతిరేకించాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం సాక్షాత్తు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారిని పంపించింది అక్కడికి. భట్టి విక్రమార్క గారు కిషన్ రెడ్డి గారితో పాటు పక్క పక్కన కూర్చొని ఈ ప్రారంభోత్సవానికి శ్రీకారం చుట్టారు. అంటే తెలంగాణకు మణిహారంగా ఉండవలసినటువంటి సింగరేణి బొగ్గు గనులు, బొగ్గు బ్లాకులు కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడానికి శ్రీకారం చుట్టారు. మరి ఎటు ప్రయాణం? అటు సింగరేణి బొగ్గు బ్లాకుల్ని ప్రైవేట్ వాళ్లకు కేంద్ర ప్రభుత్వం అమ్ముతా ఉంటే, Modi ప్రభుత్వం అమ్ముతా ఉంటే, బీజేపీ అమ్ముతా ఉంటే రాష్ట్ర ప్రభుత్వం అందుకు సహకరిస్తారు. ఇప్పుడు Adilabad cement factory, cement corporation of India పునరుద్ధరణ కోసం జనం కొట్లాడుతూ ఉంటే, కేంద్ర ప్రభుత్వం దాన్ని తుక్కు కింద అమ్మేసే ప్రయత్నం చేస్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీ కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ నోరు మెదపట్లేరు. ఎందువల్ల? రాష్ట్ర ప్రజలకు బీజేపీ నాయకత్వం సమాధానం చెప్పాలి, కాంగ్రెస్ నాయకత్వం రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలి. చీమ చిటుక్కుమంటే గొంతెత్తేటువంటి మరి బండి సంజయ్ గారు ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేరు? ఆయన కూడా సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఆదిలాబాద్ ప్రజానీకం ఉమ్మడి ఉద్యమానికి సిద్ధంగా తప్పని పరిస్థితి ఇది. ఇంకేమాత్రం ఆలస్యం చేసినా సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాను శాశ్వతంగా మర్చిపోవాల్సి వస్తుంది.
మన ఛానల్ డైలీ అప్డేట్స్ చూడాలనుకుంటే రైట్ సైడ్ కనిపించే బటన్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.